నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 13 అక్టోబర్ 2025 సోమవారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి Maruti Swift Dzire ZDi+ 2018 March manufacturing, March registration, first owner, 89,000 genuine reading, reading tampering కాదు. ఫస్ట్ బండ్లే మైనస్ చెప్తా, నచ్చితే కొనుక్కోరి, లేకపోతే లేదు. బండి వీళ్ళు ఇంటి ముంగట పార్కింగ్ చేసి పెడితే దొంగలు వచ్చి నాలుగిటికి నాలుగు అలాయ్ వీల్స్ ఇప్పుకొని పోయారు టైర్లతో సహా. మళ్ళీ కస్టమర్ డెక్స్లు సిల్ టైర్లు కొనేసిర్రు. ఐదింటికి ఐదు సిల్ టైర్లు ఉన్నాయి, బిల్లు కూడా ఉంది. ఇంకో విషయం ఏంటంటే లెఫ్ట్ సైడ్ రెండు డోర్లు డెంటింగ్ పెయింటింగ్ అయినాయి. ఏదో రాకపోయినట్టుంది, వాళ్ళు డెంటింగ్ పెయింటింగ్ వేసారు. అది కూడా షోరూమ్లే, బయట లేదు, షోరూమ్ హిస్టరీలో కూడా ఉంది. బానెట్ నుంచి డిక్ వరకు ఏ పీస్ రిప్లేస్ లేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు షోరూమ్ గ్లాస్లే ఉన్నాయి. బండికి పుష్ బటన్ వస్తుంది, ఆటో క్లైమేట్ వస్తుంది, నావిగేషన్ ఉన్న Bluetooth connection, music system, chip కూడా ఉంది. Two air bags, four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers, voice commanding, alloy లేవు, అలాయ్ వీల్ లేదు, ABS, rear AC, blue steering controllers, four power windows, power steering, white colour, auto gear, diesel బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. 2018 మూడో నెలలో తయారైంది, మూడో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2033 వరకు జీవితకాలం ఉంటుంది మన దగ్గర. 2028 మార్చి వరకే జీవితకాలం ఉంటుంది ఇక్కడ. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి. మన దగ్గరికి వచ్చిన తర్వాత నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. సేమ్ వెహికల్ 17 ZDi+ Bhadrachalam వాళ్ళకు 5,37,000కు 38,000కు అమ్మిన సార్. కమిషన్ ఇచ్చిండు, బై రోడ్ బండి పంపించిన, దానికి పైసలు కూడా ఇచ్చిండు. ఆ వీడియో కూడా యూట్యూబ్లో ఉంది. మీకు డౌట్ ఉంటే సార్ నెంబర్ ఇస్తా, కాల్ చేసి కనుక్కోరి. అది సిల్వర్ కలర్ 17, ఇది 18 వైట్ కలర్, 90,000 తిరిగింది, ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఒకసారి బండి మొత్తం చూసుకోరి, నచ్చితే ఆ నెంబర్ కాల్ చేయరు సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ కూడా ఏ పీస్ రిప్లేస్ కాలేదు, బంపర్తో సహా. Left side chassis okay, left side apron okay. బానట్కి ఒకసారి పాన పెట్టిర్రు, ఫెండర్ కూడా ఒకసారి పాన పెట్టిర్రు సార్. అప్రాన్లు జెన్యున్ ఉన్నాయి, లోపల ABS ఉంది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు సార్, గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది. Right side chassis okay, right side apron okay. Right side బానట్కి ఎక్కడ పాన పెట్టలేదు సార్, బానట్ ఒరిజినల్ ఉంది. ఇక్కడ పాన పెట్టలే కానీ ఇక్కడ పెట్టిర్రు. ఇక్కడ ఒకసారి ఓపెన్ చేసిర్రు, మళ్ళీ ఫిట్ చేసిర్రు. బానట్ అయితే జెన్యున్ సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానట్. ఇగో ఇక్కడ చిన్నగా డ్యామేజ్ ఉంది, దీనికోసం ఇప్పినట్టున్నారు. టైమింగ్ చైన్ కంపెనీ ఉంది. ఇంజన్ నీళ్ళలో మునిగిన బండి కాదు సార్, ఇంజన్ ఎక్దమ్ సిల్ ఉంది. బానట్ దాలే చోటు. ఈ రన్నింగ్ నాలుగు టైర్లు కూడా రీసెంట్లీ వేసిర్రు సార్, 3-4 రోజులు అవుతుంది. ఈ టైర్ల బిల్లు కూడా ఉంది. ఇక్కడ ఢిల్లీలో ఏంటంటే బండి రోడ్ల మీద పెట్టిపోతే పార్కింగ్లో దొంగలు వచ్చి బండి కూడా ఎత్తుకపోతారు, కానీ ఆ దొంగలు మంచోళ్ళు ఉన్నట్టున్నారు. దీని ఈ టైర్లతో సహా అలాయ్ వీల్స్ ఎత్తుకపోయారు. సియట్ కంపెనీ నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి, స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది. ఈ డోరు డెంటింగ్ అయింది, ఈ డోరు డెంటింగ్ అయింది, ఈ రెండు డోర్లు డెంటింగ్ పెయింటింగ్ అయినాయి సార్.
బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. లోపల ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది. భద్రాచలం వాళ్ళకి ఇచ్చిన బండి కంటే మంచిగా ఉంది సార్. బండికి రివర్స్ సెన్సార్స్, రియర్ కెమెరా ఉంది, కంపెనీ నుంచి వచ్చింది. మారుతి Swift Dzire ZDi+ auto gear డీజిల్ బండి. చోటు బా ముఠానా ఎక్ బార్. ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. కస్టమర్ ధర 6,20,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, మొత్తం పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి. Dickey door original, dickey glass original. Dickey లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. స్టెప్ని ఇప్పటివరకు వాడలేదు సార్, షోరూమ్ నుంచి ఎట్లా వచ్చిందో అట్లనే ఉంది. 2018 స్టెప్ని. ఈ టైర్ ఉండగానే కస్టమర్ మళ్ళీ నాలుగు టైర్లు వేయించిండు. అది అలాయ్ వీల్ రాదు ఎట్లా. 2018 March manufacturing, March registration, first owner, ZDi plus top end model Maruti Swift Dzire ZDi plus. Alloy wheels లేవు, అలాయ్ వీల్స్ వేసి అన్నాడు. అవి ఎక్కువ రేటు ఉంటాయని ఓన్లీ డెక్స్లు కొని వేసిండు సారు. పుష్ బటన్ స్టార్ట్ వచ్చింది. Voice commanding, steering controllers, auto climate, navigation chip ఉన్న బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇది. సరే. 88,837 తిరిగింది. జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది సార్. కస్టమర్ ధర 6,20,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి, ఎలాంటి లోన్ రాదు. బండికి ఫెండర్కు చిన్న డెంట్ ఉంది, చేపియలే, అట్లనే వదిలేసారు. ఇది బండి స్టోరీ. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేసి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా, డీలోకి అయితే కమిషన్ ఇద్దరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.